మిత్రులందరికీ నమస్కారం. Friends, Andhra Pradesh teacher eligibility test టెట్కి సంబంధించిన సిలబస్ అనేది పేపర్ 1Aకి సంబంధించి SGT వాళ్ళకి సంబంధించింది. అదేవిధంగా పేపర్ 2Aకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు సంబంధించి తెలుగు మీడియంలోకి ట్రాన్స్లేట్ చేసి సిలబస్ అనేది పెట్టండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. కంప్లీట్గా సిలబస్ అంతా కూడా తెలుగులోకి మీకు ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఆ ట్రాన్స్లేట్ చేసిన సిలబస్ని ఇప్పుడు క్లారిటీగా మనం చూసుకుంటూ వెళ్దాం. ఈ కంప్లీట్ పీడిఎఫ్లు అనేవి కూడా ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది వీడియో ఎండింగ్లో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి గైస్. ఇక్కడ ముఖ్యంగా మనకి child development and pedagogy psychology సబ్జెక్ట్లో మెయిన్గా కొన్ని టాపిక్స్ అనేవి యాడ్ అయ్యాయి. ఆ యాడ్ అయిన టాపిక్స్ అనేవి ఎక్కడున్నాయనేది పరిశీలన చేసినట్లయితే మనకి అకాడమీ డ్రాఫ్ట్ కాపీ ఏదైతే ఉందో, అంటే psychology child development and pedagogy సబ్జెక్ట్కి సంబంధించి ఆ పీడిఎఫ్ అంతా కూడా రామ్ రమేష్ APDSC అనే యాప్లో బ్యాచెస్ ఆప్షన్లో ఫ్రీ మెటీరియల్ దగ్గర అందుబాటులో ఉంది. డిఎడ్ ఫస్ట్ ఇయర్లో సైకాలజీ పీడిఎఫ్ ఉంటుంది, అది మీరు కంప్లీట్గా డౌన్లోడ్ చేసుకోండి. అది నేను మన రామ్ రమేష్ ప్రొడక్షన్స్ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పోస్ట్ చేశాను. అక్కడి నుంచి కూడా ఆ డ్రాఫ్ట్ కాపీ అంతా కూడా మీరు చదువుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కంప్లీట్గా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీలో మనకి చేంజెస్ అనేవి వచ్చినాయి. అదేవిధంగా 10th క్లాస్కి సంబంధించి కొత్త పాఠ్య పుస్తకాలు కూడా యాడ్ చేశారు కాబట్టి ఇక నుంచి 10th new text బుక్లు అనేవి చదువుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ గత డిఎస్సికి సంబంధించి 3rd to 9th class వరకు కొత్త పాఠ్య పుస్తకాలు ఇచ్చేశారు కాబట్టి ఇప్పుడు ఓన్లీ 10th class కొత్త పాఠ్య పుస్తకాలు మీరు చదవలసి ఉంటుంది. ఓకే, సిలబస్లో మెయిన్ చేంజెస్ ఎక్కడ వచ్చినాయి అనేది కూడా మనం సిలబస్ రన్ అవుతున్నప్పుడు మాట్లాడుకుందాం. ముందు పేపర్ 1A syllabus complete చేద్దాం. పేపర్ 2Aకి సంబంధించిన సిలబస్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతున్న టైంకి స్కిప్ చేసి చూడండి. అక్కడ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన సిలబస్ అనేది క్లారిటీగా ఉంటుంది. ఓకే గైస్, ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ సబ్జెక్ట్కి సంబంధించి ఐసీటీలో కూడా కొన్ని టాపిక్స్ అదనంగా కూడా యాడ్ చేశారు. అవి కూడా క్లారిటీగా చూద్దాం. ఇక్కడ గతంలో సిలబస్ అనేది ఒక రకంగా ఉండేది పేపర్ 1A వాళ్ళకి సంబంధించి. ఇప్పుడు టాపిక్స్ అన్నీ కూడా కొంచెం కొత్తగా మీకు కనిపిస్తూ ఉంటాయి. పిల్లల అభివృద్ధి మరియు బోధన, ఇవన్నీ కూడా డ్రాఫ్ట్ కాపీ పీడిఎఫ్లో ఉన్నాయి. ఆ డ్రాఫ్ట్ కాపీ పీడిఎఫ్ అనేది రామ్ రమేష్ APDSC యాప్లో ఉంది. బ్యాచెస్ అనే ఆప్షన్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. బాల్య దశకు సంబంధించి కానివ్వండి, అభివృద్ధిలో దృక్పథాలనే టాపిక్ సంబంధించి కానివ్వండి, మళ్ళీ దీనిలో ఉన్న సబ్ టాపిక్లు ఏంటనే చూడొచ్చు. అంటే గతంలో మీరు చదివిన సైకాలజీ సిలబస్కి సంబంధించి కూడా టాపిక్ పెరుగుదల, అభివృద్ధి మరియు పరిపక్వత భావన, అభివృద్ధి సూత్రాలు, నెక్స్ట్ సామాజిక అభివృద్ధికి సంబంధించి, భావోద్వేగ అభివృద్ధికి సంబంధించి మళ్ళీ దీనిలో సబ్ టాపిక్లు ఏంటనేది కూడా చెక్ చేసుకోండి. భాషాభివృద్ధి అనే టాపిక్కి సంబంధించి సబ్ టాపిక్లు అనేవి మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఇక్కడ సాంఘిక అభివృద్ధిలో భాగంగా సాంఘికీకరణ యొక్క భావన మరియు ప్రక్రియలకు సంబంధించి, నెక్స్ట్ భావోద్వేగ అభివృద్ధిలో భాగంగా భావోద్వేగాలకు సంబంధించిన రకాలు మరియు వాటి అభివృద్ధి యొక్క ప్రాథమిక అవగాహనకు సంబంధించి, భావోద్వేగ పరిపక్వత, భావోద్వేగ భాగం మరియు భావోద్వేగాల నిర్వహణకు సంబంధించి, నెక్స్ట్ భాషాభివృద్ధి అనే టాపిక్, భాషాభివృద్ధికి సంబంధించి చూడండి. ప్రసంగం మరియు భాషాభివృద్ధి, భాషాభివృద్ధిలో దృక్పథాలు స్కిన్నర్, బండూరా మరియు చామ్స్కీకి సంబంధించి, నైతిక అభివృద్ధికి సంబంధించి చూసినట్లయితే నైతిక అభివృద్ధి యొక్క వివిధ సిద్ధాంతాలపై దృక్పథాలు. నెక్స్ట్ ఆటలు మరియు అభివృద్ధి. ఇక్కడ ఆటలు మరియు అభివృద్ధి అంటే ఆటల యొక్క అర్థం మరియు దాని విధులకు సంబంధించి, ఆటలు రకాలు మరియు రకాలకు సంబంధించి, ఆటల విధులు వాటికి సంబంధించిన రకాలు అంటే ఆటల్లో నియమ నిబంధనలు, స్వీయ భాషకు సంబంధించి స్వీయ భాష అనే టాపిక్ కూడా క్లారిటీగా చూడండి. నెక్స్ట్ జ్ఞానం మరియు అభివృద్ధికి సంబంధించి జ్ఞానం యొక్క అర్థం, దశల వారీగా జ్ఞానాభివృద్ధికి సంబంధించి ఇక్కడ ఈ టాపిక్లో ఉన్న సబ్ టాపిక్లన్నీ కూడా క్లారిటీగా చూడండి. జీన్ పియాజే, వైగాట్స్కి అన్నీ కూడా మనకి దీనిలో భాగంగా యాడ్ చేస్తున్నారు. నెక్స్ట్ ప్రవర్తనావాదం, ప్రాథమిక భావనలు మరియు అనువర్తనాలు, ఆలోచన మరియు వివక్షతకు సంబంధించి, అనుభవపూర్వకమైన అభ్యాసం, వ్యక్తిత్వం అనే టాపిక్ సంబంధించి మళ్ళీ ఉన్న సబ్ టాపిక్లన్నీ కూడా క్లారిటీ ఇక్కడ చెక్ చేయొచ్చు. లెర్నింగ్ అర్థం చేసుకోవటానికి సంబంధించిన మళ్ళీ దీనిలో ఉన్న సబ్ టాపిక్లన్నీ కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. వ్యక్తిత్వం యొక్క అర్థం, నిర్వచనం, లక్షణాలు మరియు అంశాలకు సంబంధించి. నెక్స్ట్ అభ్యాసం అర్థం, స్వభావం, అభ్యాసం రకాలు, అభ్యాస సందర్భాలు, ఇల్లు, పాఠశాల మరియు పర్యావరణం. ఇక్కడ మనకు అన్ని టాపిక్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా చెక్ చేయండి. సమ్మిళిత అభ్యసకులకు అవసరమైన అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించడం. నెక్స్ట్ బోధనా శాస్త్రం. బోధనా శాస్త్రం అనే టాపిక్ సంబంధించి బోధనా శాస్త్రం యొక్క భావనలు మరియు దృక్పథాలకు సంబంధించి దానిలో ఉన్న సబ్ టాపిక్లన్నీ కూడా క్లారిటీగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి. ఓకే గైస్, నెక్స్ట్ మనకి ఫైనల్గా ఈ టాపిక్లు ఆల్రెడీ ఉండేవే. ఆర్టీఐ చట్టం, ఆర్టీఈ చట్టం, ఎన్సిఎఫ్ 2005, ఏపీఎస్సిఎఫ్ 2011, ఎన్ఈపి 2020. ఇక్కడ మనకి కొత్తగా యాడ్ అయింది ఏంటంటే ఎన్సిఎఫ్ ఎస్ఈ 2023కి సంబంధించి ఈ అంశం కూడా కంపల్సరీగా చదవండి. మూల్యాంకనం, మూల్యాంకనం రకాలు. Next ICT, information and communication టెక్నాలజీకి సంబంధించి, ఐసీటీకి సంబంధించి ఫండమెంటల్స్కి సంబంధించి కానివ్వండి, computer hardware, software, input, output పరికరాలు, ఇంటర్నెట్ మరియు అదేవిధంగా దానికి సంబంధించిన బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి ఇక్కడ మనకి కొన్ని టాపిక్స్ అయితే యాడ్ చేశారు. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి ఐసీటీఏ, ఐసీటీబీ అనేవి డిఎడ్ ఫస్ట్ ఇయర్లో పేపర్ 6 బోధన అభ్యసన శాస్త్రం అని చెప్పేసి ఉంటుంది. ఆ పేపర్ 6లో ఐసీటీఏ, ఐసీటీబీ అనే ఈ టాపిక్లకు సంబంధించిన డేటా అయితే ఉంటుంది. అక్కడ మీరు చదవచ్చు. పీడిఎఫ్ డ్రాఫ్ట్ కాపీలో ఫస్ట్ ఇయర్ పేపర్ 6లో ఉంటుంది. ఇక ఐసీటీబీకి సంబంధించి చూసినట్లయితే MOOCs, massive open online courses, Diksha, ఈ అన్ని అంశాలు కూడా చదువుకోండి. నెక్స్ట్ తెలుగు సబ్జెక్టుకి సంబంధించి 30 ప్రశ్నలు 30 మార్కులు అయితే రావడం జరుగుతాయి కదా. 24 ప్రశ్నలు కంటెంట్ అంటే Third class to 8th class వరకు కంప్లీట్గా చదువుకున్న తర్వాత 9th 10th link టాపిక్లు చదువుకోవడం మంచిది. నెక్స్ట్ భాషాంశాలకు సంబంధించి కానివ్వండి, వర్ణోత్పత్తి స్థానాలు, ఛందస్సు, అలంకారాలు, వీటికి సంబంధించిన వాక్యాల రకాలు, కర్తరి, కర్మని, ఈ అన్ని వాక్యాలకు సంబంధించి క్లారిటీ ఇచ్చారు చూడండి. నెక్స్ట్ కంటెంట్ అయిపోయిన తర్వాత మెథడాలజీ లేదా పెడగాజీ లేదా బోధనా పద్ధతులకు సంబంధించి 6 మార్కులు. డిఎడ్ డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో ఇక్కడ మాతృభాషకు సంబంధించిన తెలుగుకు సంబంధించి మెథడాలజీ పీడిఎఫ్ లేదా ఏదైతే డ్రాఫ్ట్ కాపీ పీడిఎఫ్ ఉంటుందో ఈ 6 మార్కులు అనేవి తెలుగుకు సంబంధించి డిఎడ్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్న తెలుగు చదవాలి ఇక్కడ. నెక్స్ట్ ఇంగ్లీష్ సబ్జెక్టుకి సంబంధించి చూసినట్లయితే 30 బిట్స్ అనేవి రావడం జరుగుతాయి. వొకాబులరీకి సంబంధించి చూసినట్లయితే synonyms, antonyms, homophones, idioms, phrasal verbs, spellings, word formation, ఈ విధంగా మనకి వొకాబులరీలోకి వచ్చే టాపిక్స్ ఏందనేది ఇక్కడ కంప్లీట్గా మనకి ఇచ్చున్నారు. అవన్నీ కూడా చెక్ చేయండి. Tenses, articles, parts of speech, singular plural words ఇవన్నీ కూడా చూసుకోండి. లెవెల్ ఆఫ్ టెస్టింగ్ అనేది ఏంటి ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనకి క్లారిటీగా పక్కనే ఇచ్చారు. నెక్స్ట్ మనకి గ్రామర్కి సంబంధించి చూసినట్లయితే వాయిస్కి సంబంధించి, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్కి సంబంధించి, టైప్ ఆఫ్ సెంటెన్సెస్కి సంబంధించి, రిపోర్టెడ్ స్పీచ్లో డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్కి సంబంధించి, నెక్స్ట్ లింకర్స్కి సంబంధించి, లాంగ్వేజ్ ఫంక్షన్స్కి సంబంధించి, agreement of subject with verb అనే టాపిక్కి సంబంధించి, నెక్స్ట్ క్లాజెస్కి సంబంధించి గ్రామర్లో ఉన్న అంశాలన్నీ కూడా ఇక్కడ ఏవైతే మెన్షన్ చేశారో ఇవన్నీ కూడా కంప్లీట్గా చదువుకోవాల్సి ఉంటుంది. ఇంగ్లీష్ సబ్జెక్ట్లో భాగంగా third class to 8th class first చదువుకోండి, 9th 10th link టాపిక్లు చదవండి. నెక్స్ట్ హెల్పింగ్ వెర్బ్స్కి సంబంధించి, మోడల్ యాక్సిలరీస్కి సంబంధించి, నెక్స్ట్ ఆర్డర్ ఆఫ్ యాడ్జెక్టివ్స్కి సంబంధించి, నెక్స్ట్ లెటర్ రైటింగ్కి సంబంధించి, డైరీ ఎంట్రీకి సంబంధించి, using of capital letters, full stop, comma, question mark వీటికి సంబంధించి క్లారిటీగా చూడండి. నెక్స్ట్ ఈమెయిల్ అనే టాపిక్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ చూడండి, స్పీచ్కి సంబంధించి బయోలాజికల్ స్కెచ్ అనే టాపిక్ కూడా ఇచ్చారు. Dialogue writing, paragraph writing, alphabetical order, ఇవి మనకి మెయిన్గా ఇక్కడ కనిపిస్తున్న టాపిక్లు. నెక్స్ట్ డిక్షనరీ స్కిల్స్ అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. డిక్షనరీకి సంబంధించిన స్కిల్స్ టెస్ట్ చేసే విధంగా ఇక్కడ కొన్ని అంశాలు అయితే రాశారు. నెక్స్ట్ రీడింగ్ కాంప్రహెన్షన్కి సంబంధించి ఓకే మనకు ఒక పారాగ్రాఫ్ ఇచ్చి ప్రశ్నలు అయితే అడుగుతారు కదా, దానికి సంబంధించి. ఓకే, కంటెంట్కి సంబంధించి మనకి 24 ప్రశ్నలు 24 మార్కులు అయితే రావడం జరుగుతాయి ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించి. కంటెంట్ అయిపోయిన తర్వాత మెథడాలజీ, బోధనా పద్ధతులకు సంబంధించి 6 ప్రశ్నలు 6 మార్కులు. D.Ed diploma in elementary education course చేసేటప్పుడు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్న ఇంగ్లీష్ బుక్ లేదా అకాడమీ బుక్ లేదా డ్రాఫ్ట్ కాపీ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా చదువుకుంటే ఈ 6 ప్రశ్నలు 6 మార్కులు అనేవి కవర్ అవుతాయి.
ఇక్కడతో మనకి ఇంగ్లీష్ సబ్జెక్ట్ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ గణితం. గణితం సబ్జెక్టుకి సంబంధించి 30 ప్రశ్నలు 30 మార్కులు. దీనిలో గణితం కంటెంట్ 24, కంటెంట్ అంటే థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు టెక్స్ట్ బుక్లు. సంఖ్యలు, సంఖ్యలు అనే టాపిక్ 3rd to 8th class వరకు కంప్లీట్గా చదువుకోవాలి. 9th 10th link టాపిక్లు చదవాలి సంఖ్యల గురించి. అంకగణితం 9th 10thలో లింక్ టాపిక్లు చదవండి సరిపోతుంది. అంకగణితం అనే టాపిక్ 9th 10thలో ఉంటే డెప్త్ చూసుకుంటే సరిపోతుంది. డిఎస్సికి కంపల్సరీగా 9th 10th చూసుకోవాలి. టెట్ వరకు అయితే కంపల్సరీగా 8th వరకు చదివి తీరాల్సిందే. జ్యామితి అనే టాపిక్ సంబంధించి చూడండి. జ్యామితి అనే టాపిక్ 6th 7th 8th 9th 10thలో ఉందంటే 9th 10thలో కూడా లింక్ టాపిక్ కింద చదువుకుంటే మంచిది. డెప్త్ అనేది 9th 10thలో ఇచ్చినా కూడా మీరు చేయగలుగుతారు. డేటా హ్యాండ్లింగ్, డేటా హ్యాండ్లింగ్ అనే టాపిక్ సంబంధించి ఇక్కడ ఇచ్చిన సబ్ టాపిక్లన్నీ కూడా క్లారిటీగా అబ్జర్వ్ చేయండి. బీజగణితం, ఈ బీజగణితం అనే టాపిక్ సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు కంప్లీట్గా ఈ అంశం ఎక్కడున్నా కానీ మీరు ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ కొలతలు, కొలతలు అనే టాపిక్ కూడా థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు కంప్లీట్గా చదువుకుంటారు. టైం ఉంటే 9th 10thలో కూడా లింక్ టాపిక్లు కవర్ చేస్తారు కొలతలు అనే టాపిక్ సంబంధించి. నెక్స్ట్ మెథడాలజీ, కంటెంట్ అయిపోయిన తర్వాత మెథడ్ విషయంలో D.Ed first year, D.Ed second ఇయర్లో ఉన్న మ్యాథ్స్ మెథడ్కి సంబంధించిన ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్న గణితానికి సంబంధించిన బుక్ అనేది చదవండి. ఒకవేళ మీ దగ్గర పీడిఎఫ్ లేకపోతే రామ్ రమేష్ Ap Dsc యాప్లో బ్యాచెస్ అనే ఆప్షన్లో ఉన్నాయి D.Ed first year second year పీడిఎఫ్లు తెలుగు ఇంగ్లీష్ మీడియాలో డౌన్లోడ్ చేసుకోండి ఫ్రీగా. నెక్స్ట్ ఈవీఎస్కి సంబంధించి చూసినట్లయితే ఇక్కడ ఈవీఎస్కి సంబంధించి మనకి సోషల్ 12 ప్రశ్నలు 12 మార్కులు కంటెంట్ నుంచి రావడం జరుగుతాయి. కంటెంట్ అంటే మనకి థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు కంప్లీట్గా సైన్స్ సోషల్ అన్నీ కూడా చదవాల్సిందే. థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ మనం ఈవీఎస్ ఎన్విరాన్మెంట్ స్టడీస్ అని చెప్పేసి పిలుస్తాం. 6th నుంచి 8th class వరకు సైన్స్ సోషల్ కింద డివైడ్ అవుతుంది. దానికి సంబంధించిన కంప్లీట్ టాపిక్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఈవీఎస్ సైన్స్ సబ్జెక్ట్లో ఉన్న భాగంగా ఉన్న టాపిక్లు. ధ్వని, నెక్స్ట్ రవాణా మరియు కమ్యూనికేషన్, నెక్స్ట్ చూడండి వృత్తులు మరియు సేవలు. ఈ వృత్తులు మరియు సేవలు అనే టాపిక్లో మళ్ళీ సబ్ టాపిక్లు, మన పర్యావరణం అనే టాపిక్లో ఉన్న సబ్ టాపిక్లు. నెక్స్ట్ ఇక్కడ సైన్స్లో భాగంగా 3 మార్కులు మెథడ్ రావడం జరుగుతాయి. మెథడాలజీ 3 మార్కులు. మొత్తంగా సైన్స్ 15 ప్రశ్నలు రావడం జరుగుతాయి. Next social studies, social studies content నుంచి 12 మార్కులు. మన విశ్వం, ఉత్పత్తి మరియు జీవనోపాధి, మళ్ళీ దీనిలో ఉన్న సబ్ టాపిక్లు. రాజకీయ వ్యవస్థ మరియు పాలన, రాజకీయ వ్యవస్థలు మరియు పాలన అనే టాపిక్ సంబంధించి మళ్ళీ దీనిలో మళ్ళీ చాలా సబ్ టాపిక్లు ఉంటాయి. ఇవన్నీ కూడా 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి సోషల్ టెక్స్ట్ బుక్లు అన్నీ కూడా చదవాల్సిందే.
అప్పుడు టైం ఉంటే ఈ టాపిక్స్ అనేవి 9th 10th link టాపిక్లు ఉంటే ఆ లింక్ టాపిక్లు కూడా చదువుకోవచ్చు. మెయిన్ 8th class వరకు చదవాల్సిందే పేపర్ 1A వాళ్ళైతే. రాజకీయ పార్టీలకు సంబంధించి, నెక్స్ట్ మతం మరియు సమాజం అనే టాపిక్ సంబంధించి, నెక్స్ట్ సంస్కృతి మరియు కమ్యూనికేషన్, ఇవన్నీ అయిన తర్వాత లాస్ట్లో మెథడాలజీ లేదా బోధనా పద్ధతులు, సోషల్కి సంబంధించిన డిఎడ్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్న మెథడ్ బుక్ చదువుకుంటే ఇక్కడ మనకి 3 మార్కులు కవర్ అవుతాయి. ఓకే గైస్, ఇక్కడతో మనకి పేపర్ 1Aకి సంబంధించిన సిలబస్ అనేది కంప్లీట్ అయింది. పీడిఎఫ్ కావాలంటే రామ్ రమేష్ AP DSC యాప్లో బ్యాచెస్ అనే ఆప్షన్లో ఉంటుంది, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. 10వ తరగతి కొత్త పాఠ్య పుస్తకాలు కావాలన్నా కానీ రామ్ రమేష్ AP DSC app Google play స్టోర్లో ఉంటుంది. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత లాగిన్ అయిన తర్వాత స్టోర్ ఆప్షన్ పక్కన బ్యాచెస్ అని ఉంటుంది. బ్యాచెస్ అనే ఆప్షన్ దగ్గర మీకు కంప్లీట్గా ఫ్రీ మెటీరియల్స్, పీడిఎఫ్స్ అన్నీ కూడా అక్కడే మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి అక్కడి నుంచి చెక్ చేసుకోండి. పీడిఎఫ్లు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. రామ్ రమేష్ ప్రొడక్షన్స్ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా మీకు పీడిఎఫ్లు అయితే పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు. 10th class కొత్త పాఠ్య పుస్తకాలు అయితే మాత్రం రామ్ రమేష్ AP DSC యాప్లో బ్యాచ్ అనే ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. ఇక పేపర్ 2Aకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి చూద్దాం. ఇక్కడ మీరు స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్ట్ ఏదైనా కానీ, మీరు సోషల్ అయినా కానీ, మ్యాథ్స్ అండ్ సైన్స్ అయినా కానీ, తెలుగు అయినా కానీ, ఇంగ్లీష్ అయినా కానీ, హిందీ అయినా కానీ, సాంస్క్రిట్, తమిళ్, కన్నడ ఎవరైనా కానీ 3 సబ్జెక్టులు common. Child development and pedagogy సబ్జెక్టుకి సంబంధించి 30 ప్రశ్నలు 30 మార్కులు, తెలుగు 30 ప్రశ్నలు 30 మార్కులు. మీరు లాంగ్వేజ్ ఏది తీసుకుంటే అది వస్తుంది. లాంగ్వేజ్ టు ఇంగ్లీష్ అందరికీ కూడా కామన్గా ఉంటుంది, 30 ప్రశ్నలు 30 మార్కులు. ఈ 90 ప్రశ్నలు 90 మార్కులు అనేవి అందరికీ కూడా కామన్గా ఉంటాయి పేపర్ 2A వాళ్ళకి సంబంధించి. ముందుగా సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ సిలబస్ అంతా కూడా చెక్ చేసిన తర్వాత అప్పుడు కోర్స్ సబ్జెక్టులోకి వెళ్దాం. కోర్స్ సబ్జెక్టులు అనేవి ఆల్రెడీ మీరు తెలుగు వాళ్ళకి తెలుగులోనే ఉంటుంది, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్లోనే ఉంటుంది, ఉర్దూ వాళ్ళకి ఉర్దూలో ఉంటుంది కాబట్టి no problem. Maths and science, social syllabus కూడా క్లారిటీగా తెలుగులో చూద్దాం. మొత్తంగా ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి అందరికీ కూడా అవగాహన ఉంది కాబట్టి ఇక డైరెక్ట్గా ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి child development and pedagogy psychology సబ్జెక్టుకి సంబంధించి మనం చూసినట్లయితే అభివృద్ధి, పెరుగుదల మరియు పరిపక్వత అనే టాపిక్లో ఉన్న సబ్ టాపిక్లు ఇక్కడ చెక్ చేయండి. అభివృద్ధి సిద్ధాంతాలకు సంబంధించి జీన్ పియాజే, ఎరిక్సన్, కోల్బర్గ్, ఫ్రాయిడ్ ఇవన్నీ కూడా చూసుకోవాలి. సాంఘికీకరణ, బాల్యం ఈ టాపిక్ సంబంధించి కూడా ఏం సబ్ టాపిక్లు అనేవి ఉన్నాయనేది ఇక్కడ క్లారిటీగా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ వ్యక్తిగత వ్యత్యాసాలు అనే టాపిక్ సంబంధించి వైయక్తిక భేదాలు. నెక్స్ట్ లెర్నింగ్ అర్థం చేసుకోవటం, అభ్యాస ప్రక్రియకు సంబంధించి ఇక్కడ కంప్లీట్గా టాపిక్స్ అన్నీ కూడా తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ మీరు క్లారిటీగా అబ్జర్వ్ చేయండి. బోధనాపరమైన ఆందోళనలు, బోధన ప్రేరణ మరియు అభ్యసనాన్ని పెంపొందించడానికి వ్యూహాలుగా సహాయపడే పనితీరుకు సంబంధించి కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడ మనకి టాపిక్స్ అనేవి ఉన్నాయి. నాయకుడిగా ఉపాధ్యాయుడు, నెక్స్ట్ అసెస్మెంట్ మరియు మూల్యాంకనం. ఇక్కడ అసెస్మెంట్ మరియు మూల్యాంకనం అనే టాపిక్లో భాగంగా ఆర్టీఐ చట్టం, ఆర్టీఈ చట్టం, ఎన్సిఎఫ్ 2005, ఏపీఎస్సిఎఫ్ 2011, ఎన్ఈపి 2020, కొత్తగా మనకి ఎన్సిఎఫ్ఎస్ఈ 2023 అని చెప్పేసి యాడ్ అయింది. ఈ టాపిక్ని కంపల్సరీగా చదవండి. Information and communication technology ICT. ఐసీటీలో భాగంగా ఇక్కడ మనకి మెయిన్ బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించిన అంశాలు అనేవి యాడ్ చేశారు. అవన్నీ కూడా మీరు ఇక్కడ చెక్ చేయండి. కంప్యూటర్ ఫండమెంటల్స్ మరియు అప్లికేషన్స్ అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. కంప్యూటర్ రకాలు, కంప్యూటర్కి సంబంధించిన లక్షణాలు, నెక్స్ట్ కంప్యూటర్ భాగాలు, హార్డ్వేర్, సాఫ్ట్వేర్, మెమొరీ నిర్వహణ, బోధన కోసం ఆపరేటింగ్ సిస్టమ్ అంటే మనకి అప్లికేషన్ సాఫ్ట్వేర్లకు సంబంధించి, సిస్టమ్ సాఫ్ట్వేర్లకు సంబంధించి, వర్డ్ ప్రాసెసింగ్కి సంబంధించి, ప్రజెంటేషన్లకు సంబంధించి, గ్రాఫికల్ అప్లికేషన్స్కి సంబంధించి, మల్టీమీడియా, వెబ్ డిజైనింగ్కి సంబంధించి, వెబ్ సాఫ్ట్వేర్లకు సంబంధించి, కంప్యూటర్ నెట్వర్క్లకు సంబంధించి, ఇంటర్నెట్, ఈమెయిల్ ఇవన్నీ కూడా మనకి యాడ్ చేశారు. నెక్స్ట్ ఐసీటీకి సంబంధించి ఐసీటీ యొక్క అప్లికేషన్లు, తరగతి గది అనుభవాలను సుసంపన్నం చేయడానికి ఐసీటీ యొక్క అప్లికేషన్లు అని చెప్పేసి, విద్యలో కంప్యూటర్ అప్లికేషన్ యొక్క పాత్రకు సంబంధించి, కంప్యూటర్ల అభ్యసన సాధనాలు, ఈ లెర్నింగ్ భావన, వర్చువల్ తరగతి గదులు, స్మార్ట్ బోర్డులు ఇవన్నీ కూడా మనకి యాడ్ చేసేసారు. ఇక్కడ క్లారిటీగా చూడొచ్చు మీరు. ఫుల్ ఫామ్లు కూడా అడుగుతాడు. MOOCs, massive open online courses. Next psychology subject అంతా అయిన తర్వాత తెలుగు. తెలుగు అందరికీ కూడా కామన్గా ఉంటుంది. తెలుగు తీసుకున్న వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి 30 ప్రశ్నలు 30 మార్కులు అయితే రావడం జరుగుతాయి. ఇక్కడ టాపిక్స్ అన్నీ కూడా మీకు స్క్రీన్ మీద క్లారిటీ కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయండి. సందులు, సమాసాలకు సంబంధించి ఛందస్సులో మనకి ఉత్పలమాల, చంపకమాల, శార్దూల, మత్తేభావం అని ఇచ్చారు. ఇక్కడ ఇచ్చిన టాపిక్లు కంప్లీట్గా చదువుకొని సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ మనకి తెలుగు అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంగ్లీష్ సబ్జెక్టుకి సంబంధించి 30 ప్రశ్నలు 30 మార్కులు అయితే రావడం జరుగుతాయి. వొకాబులరీకి సంబంధించిన కంప్లీట్ టాపిక్స్ అన్నీ కూడా ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, చూడొచ్చు. నెక్స్ట్ గ్రామర్కి సంబంధించి parts of speech, articles, tenses, voice, reported speech, direct indirect స్పీచ్కి సంబంధించి అంటే మనకి ఇక్కడ గ్రామర్లో ఉన్న అన్ని సబ్ టాపిక్లు కూడా క్లారిటీగా చూడండి. Type of sentences, degrees of comparison, linkers, language functions, arrangement of subject with verb, helping verb, modal auxiliaries, Question tags, common errors, transformation, synthesis of సెంటెన్సెస్కి సంబంధించి, క్లాజెస్కి సంబంధించి, లెవెల్ ఆఫ్ టెస్టింగ్ అనేది ఇక్కడ ఏ లెవెల్లో టెస్ట్ చేస్తారు, ఏ అంశాలపై ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది అనేది కూడా మనకి పక్కనే మెన్షన్ చేశారు కాబట్టి ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ పంక్చువేషన్ మార్క్స్కి సంబంధించి విరామ చిహ్నాలు. నెక్స్ట్ మనకి letter writing, diary entry, email కమ్యూనికేషన్కి సంబంధించి ఇక్కడ మనకి కొన్ని టాపిక్స్ అయితే మెన్షన్ చేశారు. Biological sketch, speech, dialogue writing, paragraph writing, ఇవన్నీ కూడా క్లారిటీగా చూసుకోండి. నెక్స్ట్ డిక్షనరీ స్కిల్స్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ కొన్ని టాపిక్స్ అయితే ఇచ్చారు. ఆల్ఫాబెటికల్ ఆర్డర్, నెక్స్ట్ రీడింగ్ కాంప్రహెన్షన్కి సంబంధించి ఒక పారాగ్రాఫ్ ఇచ్చి దానికి ప్రశ్నలు అయితే అడుగుతారు కదా, దానికి అనుగుణంగా మనకి ఇక్కడ. నెక్స్ట్ ఫోనిటిక్స్లో భాగంగా సినోనియమ్స్, ఓవెల్స్ అండ్ కాన్సనెంట్ సౌండ్స్కి సంబంధించి ఇక్కడ కంప్లీట్గా టాపిక్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇది కంప్లీట్గా మనకి ఇంగ్లీష్కి సంబంధించిన సిలబస్. ఇక్కడతో మనకి కామన్ సబ్జెక్టులు 3 కంప్లీట్ అయిపోతాయి. నెక్స్ట్ మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి సంబంధించి గణితానికి సంబంధించి 20 మార్కులు, 20 మార్కుల్లో 16 ప్రశ్నలు కంటెంట్. కంటెంట్ అంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి ఇంటర్మీడియట్ లెవెల్ వరకు డిఎస్సిలో కంపల్సరీగా చదవాలి. అంకగణితం, జ్యామితి ఈ టాపిక్లన్నీ కూడా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కంప్లీట్గా ప్రాక్టీస్ చేసుకోవాలి. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాల్సిందే. నెక్స్ట్ గణాంకాలు, బీజగణితం, ఇక్కడ ఏవైతే టాపిక్స్ కనబడుతున్నాయో 6, 7, 8, 9, 10 తరగతుల్లో కంప్లీట్గా చదువుకున్న తర్వాత టైం ఉంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో కూడా కంపల్సరీగా ప్రాక్టీస్ చేసుకోవడం మంచిది. కొలతలు, సంభావ్యత, మళ్ళీ కొలతల్లో మళ్ళీ ఏం సబ్ టాపిక్లు ఉన్నాయి, ఈ సంభావ్యతలో మళ్ళీ ఏం సబ్ టాపిక్లు ఉన్నాయి. నెక్స్ట్ జ్యామితి అనే టాపిక్ సంబంధించి జ్యామితిని సమన్వయం చేయండి. త్రికోణమితి, ఇక్కడతో కంటెంట్ కంప్లీట్ అవుతుంది. మెథడాలజీ 4 మార్కులు రావడం జరుగుతుంది. ఈ మెథడ్కి సంబంధించి BEd bachelor of education course చేసేటప్పుడు ఏదైతే అకాడమీ టెక్స్ట్ బుక్ లేదా పీడిఎఫ్ లేదా డ్రాఫ్ట్ కాపీ ఉంటుందో అది కంప్లీట్గా చదువుకుంటే ఇక్కడ 4 మార్క్స్ కవర్ అవుతాయి. నెక్స్ట్ ఫిజికల్ సైన్స్కి సంబంధించి కంటెంట్ 16 ప్రశ్నలు 16 మార్కులు, అంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఫిజికల్ సైన్స్, కొలతలు, చలనం. ఈ కొలతలు అనే టాపిక్ 6th, 7th, 8th, 9th, 10th వరకు కూడా కంపల్సరీగా చదువుకోవాల్సిందే. చలనం, బలం, ఘర్షణ మరియు పీడనం. చలనం అనే టాపిక్లో మళ్ళీ ఏం సబ్ టాపిక్లు ఉన్నాయో చూడండి. బలం, ఘర్షణ మరియు పీడనం అనే ఈ మెయిన్ టాపిక్లో సబ్ టాపిక్లు ఏమిటి? గురుత్వాకర్షణ, ఈ గురుత్వాకర్షణలో మళ్ళీ ఏం సబ్ టాపిక్లు ఉన్నాయి? పని శక్తి, ఈ పని శక్తి అనే టాపిక్లో భాగంగా మళ్ళీ ఉన్న సబ్ టాపిక్లు ధ్వని, ధ్వని అనే దానిలో మళ్ళీ ఏం సబ్ టాపిక్లు ఉన్నాయనేది కూడా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. వేడి, వేడి మరియు ఉష్ణోగ్రత, ఉష్ణ బదిలీ, కాంతి, కాంతికి సంబంధించి పారదర్శక, అపారదర్శక మరియు అపారదర్శక వస్తువులు, నీడలు మరియు చిత్రాలు, విద్యుత్, సాధారణ విద్యుత్, వలయం మరియు దాని భాగాలు, కండక్టర్లు. నెక్స్ట్ అయస్కాంత తత్వం మరియు విద్యుదయస్కాంత తత్వం, లోహ శోధన సూత్రాలు, కార్బన్ మరియు దాని సమ్మేళనాలు, కొన్ని సహజ దృగ్విషయాలు, కొన్ని సహజ దృగ్విషయాలకు సంబంధించి మన చుట్టూ ఉన్న మార్పులు, దానిలో ఉన్న సబ్ టాపిక్లు, విషయం, మన చుట్టూ ఉన్న వస్తువులు, పదార్థాల లక్షణాలు, పదార్థాల యొక్క భౌతిక స్వభావం, లక్షణాలు, పదార్థ కణాలు, పదార్థ స్థితులు, ఘన పదార్థాలు, అణువులు మరియు వాటికి సంబంధించిన రసాయన సంయోజన నియమాలు, రసాయన బంధం, లోహాలు మరియు లోహాలు కానివి, లోహాలు మరియు లోహాలు కానివి, ఫైబర్స్ మరియు ప్లాస్టిక్స్, పెట్రోలియం. నెక్స్ట్ దహన ఇంధనాలు మరియు జ్వాల, వాతావరణం, గాలిలోని భాగాలు, మొక్కలు మరియు జంతువులకు ఆక్సిజన్ లభ్యత, ఆమ్లాలు మరియు లవణాలు. ఇక్కడతో మనకి ఫిజికల్ సైన్స్ అనేది కంప్లీట్ అవుతుంది. ఫిజికల్ సైన్స్ అయిన తర్వాత ఫిజికల్ సైన్స్కి సంబంధించిన మెథడాలజీ. నెక్స్ట్ బయాలజీకి సంబంధించిన 16 ప్రశ్నలు కంటెంట్కి సంబంధించి రావడం జరుగుతాయి. 4 ప్రశ్నలు మెథడ్ నుంచి రావడం జరుగుతాయి. జీవిత ప్రక్రియలు అనే టాపిక్ సంబంధించి క్లారిటీగా చూడండి. మన పర్యావరణం అనే టాపిక్లో ఉన్న సబ్ టాపిక్లు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కంప్లీట్గా బయాలజీ టెక్స్ట్ బుక్లో ఉన్న ఈ టాపిక్లన్నీ కూడా చదవాల్సిందే. మెథడ్కి వచ్చేసరికి BEd bachelor of education course చేసేటప్పుడు ఏదైతే మెథడ్ బుక్ ఉంటుందో బయాలజీకి సంబంధించి అది కంప్లీట్గా చదువుకుంటే ఈ బోధనా పద్ధతులు కవర్ అవుతాయి. 4 మార్కులు రావడం జరుగుతాయి. 2023 కొత్త టాపిక్ యాడ్ అయింది చూడండి మెథడ్లో కూడా. నెక్స్ట్ సోషల్ స్టడీస్కి సంబంధించి సోషల్ 48 ప్రశ్నలు కంటెంట్ నుంచి రావడం జరుగుతాయి. ఉత్పత్తి, మార్పిడి మరియు జీవనోపాధి. ఇక్కడ 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సోషల్ టెక్స్ట్ బుక్ల్లో ఈ టాపిక్స్ ఎక్కడున్నా కానీ మీరు కంప్లీట్గా చదువుకోవాల్సిందే. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సోషల్ కంప్లీట్ అయిన తర్వాత intermediate first year, second year level వరకు కూడా చదువుకోవడం డిఎస్సికి చాలా మంచిది. ఓకే గైస్, ఈ టాపిక్స్ అన్నీ కూడా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు text book line to line చదవాల్సిందే. ఎప్పుడైతే మీరు లైన్ టు లైన్ చదువుకుంటారో ఎక్కడి నుంచి బిట్ వచ్చినా కానీ ఈజీగా చేయగలుగుతారు. నెక్స్ట్ సామాజిక సంస్థ మరియు అసమానతలు అనే టాపిక్ సంబంధించి దీనిలో ఉన్న సబ్ టాపిక్లు ఏంటనేది చూడండి. సమానత్వం వైపు వైవిధ్యం, వివక్షత రకాలు, రాజ్యాంగ నిబంధనలు.
మతం మరియు సమాజం. నెక్స్ట్ టాపిక్ మతం మరియు సమాజం అనే టాపిక్ సంబంధించి. నెక్స్ట్ సంస్కృతి మరియు కమ్యూనికేషన్ అనే టాపిక్ సంబంధించి. ఇక్కడతో కంటెంట్ కంప్లీట్ అవుద్ది. 48 ప్రశ్నలు 48 మార్కులు. సోషల్ మెథడాలజీ 12 ప్రశ్నలు 12 మార్కులు. ఈ 12 మార్కులకు వచ్చేసరికి BEd bachelor of education course చేసేటప్పుడు బీఎడ్లో ఏదైతే మీరు సోషల్కి సంబంధించిన మెథడాలజీ బుక్ చదివారో లేదంటే ఆ డ్రాఫ్ట్ కాపీ పీడిఎఫ్ చదివారో అది సరిపోతుంది. ఓకే గైస్, ఇప్పుడు తెలుగులో సిలబస్ పీడిఎఫ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, 10th క్లాస్కి సంబంధించిన కొత్త పాఠ్య పుస్తకాలు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది చూసినట్లయితే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి రామ్ రమేష్ ఏపీ డిఎస్సి అనే యాప్ ఉంటుంది. రామ్ రమేష్ AP DSC app 50K+ downloads ఉంటాయి. అది డౌన్లోడ్ చేసుకుని యాప్లోకి యూజ్ ఎనదర్ మెథడ్ దగ్గర లాగిన్ అయిపోయినట్లయితే ఈ విధంగా వస్తుంది. స్టోర్ ఆప్షన్ పక్కన బ్యాచెస్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఈ బ్యాచెస్ అనే ఆప్షన్లో ఫ్రీ మెటీరియల్స్ పీడిఎఫ్స్ అన్నీ కూడా ఇక్కడ అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. కంప్లీట్గా ఫోల్డర్స్ ఉంటాయి. ఏపీ టెక్స్ట్ బుక్స్ దగ్గర 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. 10వ తరగతి కొత్త పాఠ్య పుస్తకాలు కూడా యాడ్ చేశాను. ఇక్కడి నుంచే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సిలబస్ పీడిఎఫ్లు కూడా తెలుగు మీడియంలోకి ట్రాన్స్లేట్ చేసిన సిలబస్ కూడా ఇక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది గైస్ ఇవాల్టి వీడియో. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.